కృతయుగంలో తపస్సు, ఇట్లా ఊరు కళ్ళు మూసుకుంటే చాలు తపస్సు చేసేవారు. ప్రతి ఇంట్లో కూడా చేసేవారు దంపతులు తపస్సు. ఎట్లా చేసేవారంటే భార్య భర్తకు చెప్పేది, నేను ఇప్పుడు 4000 సంవత్సరాలు తపస్సు చేశానని చెప్పేది. భర్త చెప్పేది, నీకన్నా నేను 6000 సంవత్సరాలు అంతగా బతికేవారు వాళ్ళు కృతయుగంలో. అట్లా చేసేవారు తపస్సు. ఆహారం కూడా సరిగా తీసుకునే వాళ్ళే కాదు, ఆహారం ఆకులు అది ఇది తీసుకునేవారు. ఆ శరీరం అట్లా ఉండింది. ఎముకలకు ప్రధానంగా ఉంది ఇప్పుడు కృతయుగంలో. అందుకని ఆ ఎముకలు పోయేంత వరకు ఉండేవారు వాళ్ళు. ఎముకలు చాలా గట్టి. అందుకని కొన్ని ఫోటోలు మీరు చూసి ఉండొచ్చు, యోగులు ఎముకలే ఉంటాయి. చూసారా ఎవరైనా మీరు ఫోటోలు? చేతులెత్తండి ఎవరైనా చూసారా? కొన్ని యోగి ఫోటోస్ చూస్తే అంత స్కెలిటన్ లాగా ఉంటుంది వాళ్ళ బాడీ. మన యోగులు కూడా అంతేనే. అక్కడ మనం చూసినటువంటి యోగుల ఫోటోసే కాక ఇప్పుడు కొంతమంది యోగులను చూస్తాం, బక్క చిక్కి కింద పడిపోయి ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళ వయస్సు అడిగితే 100, 200 సంవత్సరం, 300 సంవత్సరం అంటారు హిమాలయాల్లో. బాబోయ్ అనిపిస్తుంది మనకు. ఎట్లా ఉన్నారు అయితే ప్రోటీన్ లేదు ఏం లేదు అంటాం మనం. గాలిలోనే ప్రోటీన్ వాళ్ళకి. అట్లా ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు కొంతమందే ఉన్నారంతే. కృతయుగ మాట నేను చెప్తున్నా. అది అప్పుడు ఆ సిస్టమ్ ఉండింది, ఇంతంత లేదు కదా, పొగ అంత పొల్యూషన్స్ అదంతా లేదు, అబద్ధాలు ఆడటం, మరి స్వీట్ కోసం ఏమేమో మా అబద్ధాలు ఆడటం, ఇవన్నీ కూడా ఉన్నాయి మనకు. అధికారం, అహంకారం, డబ్బులు అందరికీ కూడా. ఆహా అధికారం వస్తూనే డబ్బులు వస్తూనే అహంకారం వచ్చేస్తుంది. తల్లిదండ్రులు కూడా కేర్ చేయరు వాళ్ళు, నేనే పెద్ద అంటారు. సరే, ఇది కలియుగం, ఇది కలియుగం, నేను దానికి మిక్స్ చేయకూడదు. అది కృతయుగం మాట. తర్వాత కృత త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగంలో ఫ్లెష్, మాంసం, మాంసం ఉండేంత వరకు వాళ్ళు ఉండేవారు. ఎముకలు ఒకవేళ కరిగిపోతుంది, ఇది మాంసం ఉండేంత వరకు, చర్మము మాంసం ఉండేంత వరకు ప్రాణం ఉండేది. సో తర్వాత ద్వాపర యుగం వచ్చింది. అప్పుడు త్రేతాయుగంలో ఏం చేశారు? త్రేతాయుగంలో, కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో ధ్యానము, చర్చ, జ్ఞానాన్ని గురించి చర్చ. కృతయుగంలో జ్ఞానాన్ని గురించి చర్చ లేదు, వాళ్ళకే వచ్చేసేది ధ్యానం చేస్తూనే. పరమాత్ముడు కరుణించేవాడు, స్వయం గురువు అయిపోయేవారు వాళ్ళు. త్రేతాయుగం వచ్చేటప్పటికీ జ్ఞానాన్ని గురించి చర్చ చేయటం ప్రారంభం చేశారు. జ్ఞానం అప్పుడంతా ఈ పుస్తకాలు ఏం రాలేదు శంకర భగవత్పాదులది. జ్ఞానం అది బ్రహ్మదేవుడే చెప్పాలి వాళ్ళకి వచ్చి. పుస్తకాలు లేదు, టీచర్స్ లేదు, ఎవరు లేరు, భగవంతుడే టీచరు. ఈ ఫ్లష్ ఉండేంత వరకు ఉండేవారు.
త్రేతాయుగంలో. అది అయిపోయింది త్రేత. ద్వాపర యుగానికి వచ్చే లోపలికి చర్మాన్ని బట్టి వాళ్ళు బతికేవారు. చర్మము చాలా స్ట్రాంగ్గా పెట్టుకునేవారు చర్మం. అప్పుడు కర్మయోగానికి వచ్చారు. జ్ఞానయోగం నుంచి కర్మయోగానికి వచ్చి దిగారు. అంటే యజ్ఞయాగాదులు చేయటం, ఉపాసన చేయటం, అగ్ని కార్యాలు చేయటం. అందరూ చేసేవారు అగ్ని కార్యాలు, అందరూ చేసేవారు. మాంసాహారము తీసుకునేవాళ్ళు కొంతమంది, కొంతమంది లేదు, కొంతమంది తీసుకునేవారు. దోషమేమీ లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎంతవరకు శక్తి ఉండిందంటే ప్రాణిని చచ్చిపోయిన దాన్ని జీవం ఇచ్చేవారు. మన చేత కాదే అది, మన చేత ఏమన్నా అయితే బాగుంటుంది కదా, అది కాదు. అది నీకు చేత కాదు కాబట్టి ముట్టకూడదు మనం. అందుకని అది ఇంత ఈ చర్మం ఉండేంత వరకు ఉండేవారు. అందుకని ఇప్పుడు కలియుగానికి వచ్చాం. కలియుగానికి వచ్చిన తర్వాత జ్ఞాన మార్గం మన చేత కాదు, అర్థమైనట్టుగా అవుతుంది. టక్కని ఉపనిషత్తు ఇంకొకటి మాట చెప్తుంది, ఇంకేమైపోయింది అర్థం అవుతున్నది జ్ఞానం అనేది ఇంకొక చర్చ వస్తుంది. వ్యాసుడు చేసింది కాదు మనకు, వ్యాసుడు ఇంకా సులభం చేశారు మనకు. కానీ ఎప్పటి నుంచో వచ్చినటువంటిది. ఒక ఉపనిషత్తు చదివి దాన్ని అర్థం చేసుకోలేని లోపల ఇంకొక ఉపనిషత్తు వేరే మార్గంగా పెడుతూ ఉంటుంది. కొనాకు అక్కడే చేరుతుంది. ప్రతిగచ్చతి ఆకాశాన్ని అన్ని నదులు ఒకే చోట చేరినట్టుగా సముద్రంలో, ఆ సముద్రము ఆకాశంలో చేరినట్టుగా, ఆకాశము మేఘంలో చేరి వర్షం పడేటట్టుగా, అది పరమాత్ముడు ఇచ్చేటువంటి అమృతమే మనకు. అది అట్లా ఉండని మళ్ళీ అక్కడికే రావాలి అందరూ కూడా చుట్టుకొని. కానీ కొంచెం ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉండే బదులు ఇట్లా ఇట్లా వచ్చేస్తాం. ఇట్లా ఎవరైనా తింటారా? పిచ్చి వాళ్ళు కాకపోతే జ్ఞానం అది అని అంటారు. అది ఆ జ్ఞానాన్ని ఇక్కడ ఈ ఉపనిషత్తులో తంటారు మనకు. సో అది ద్వాపర యుగంలో అది ఉంది, అది బాగా. అందుకని కర్మం పట్టుకున్నారు వాళ్ళు. చైదే వద్దులే జ్ఞానం ఎందుకులే మనకు, కర్మం పట్టుకుందామని చెప్పేసి ఉపాసన చేయటం, యజ్ఞయాగాదులు చేయటం, రాజసూయ యజ్ఞాలు చేయటం చూశారు కదా మీరంతా కూడా. దశరథ మహారాజ్ చేసింది, వాడు చేసింది, వీళ్ళు చేసింది, అంతా యజ్ఞాలు ఎక్కువ. ప్రతి ఇంట్లో యజ్ఞం జరిగేది, ప్రతి ఇంట్లో అగ్ని కార్యం జరిగేది, ప్రతి ఇంట్లో అగ్ని పిలిస్తే వచ్చేది. అనసూయమ్మ పిలిస్తే వచ్చింది కదా అగ్ని. అట్లా అది ఒక ఉదాహరణ మనకు. అమ్మ పిలిస్తే వస్తుంది, వాయువు పిలిస్తే వచ్చేది. ద్వాపర యుగంలో ప్రారంభం ఒకటో పాదంలో, మళ్ళీ 2-3 పాదాలు వేరే అయిపోతాయి. ఒకటో పాదంలో అగ్ని పిలిస్తే వచ్చేది.